అంటే సైనిక చర్య ఒకటే ఇప్పుడు సరైనటువంటి పరిష్కారం కాదు. నిన్న యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశంలో కూడా వాళ్ళు చెప్పింది అదే. ఏంటంటే సైనిక చర్య ద్వారా కాదు, మీరు ఇతరత్ర వాటి ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి. అలాగే ఎట్టి పరిస్థితి ఉగ్రవాదాన్ని మాత్రం అంగీకరించేది లేదు, సపోర్ట్ చేసేది లేదు అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్పినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా పాకిస్తాన్లో ఎందుకని ఇంకా కూడా వాళ్ళు యుద్ధానికి కయ్యానికి కాలు దూవుతున్నారు, మరోపక్క భారత్ని రెచ్చగొట్టేటటువంటి విధంగా ఎల్ఓసి చుట్టూ కూడా కాల్పులు జరుపుతున్నారు, ప్రేరేపిస్తున్నారు, రకరకాలైనటువంటి అంశాలన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటివరకు కూడా భారత్ తీసుకుంటున్నటువంటి చర్యలు నిజంగా పాకిస్తాన్ని ఇబ్బంది పెడుతున్నాయా? ఈ చర్యలు సరిపోతాయా? Congress పార్టీ స్టాండ్ ఏంటి ఈ అంశానికి సంబంధించి?
ముందుగా రాజుగారు మీకు అట్లాగే మన Prime9 వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి గుడ్ మార్నింగ్, నమస్కారం. యాక్చువల్గా ఇవాళ ఆధునిక ప్రపంచంలో ఎవరు కూడా ఏంటంటే యుద్ధాలు జరుపుకోవాలి, యుద్ధాలతోటి మరి ప్రత్యక్ష యుద్ధాలతోటి మరి అటు కానీ ఇటు కానీ సైనికుల్ని నష్టపోవటము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరపడానికి ఎవరు కోరుకోరు. అయితే ఏంటంటే ఈరోజు నిలబడిన పరిస్థితి ఏంటంటే pakistan india మధ్య నిలబడిన ఒక ప్రత్యేకమైన పెక్యులర్ పరిస్థితుల్లో ఇవాళ మనం చూస్తున్నాము. దీనికి ప్రధానంగా ఏంటంటే పాకిస్తాను, ఇందాక మన రామ్మోహన్ గారు చెప్పినట్టుగా ఏంటంటే పాకిస్తాను రాజకీయ ప్రమేయంతో రాజకీయంగా ఒక ప్రజాస్వామ్యయుతంగా నడపబడుతున్న దేశం కాదండి. సైనికుల యొక్క స్ట్రెంగ్త్ తోటి, సైనికుల యొక్క ప్రోద్బలంతో, సైనికుల యొక్క అజమాయిషీలోనే ఇవాళ అది ఒక ప్రజాస్వామ్యం అని చెప్పుకోలేము. కానీ అదే పద్ధతిలో నడుస్తున్న దేశం పాకిస్తాను. ఇవాళ ఒక రకంగా చూస్తే pakistan లోపల చాలా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో pakistan ఉంది. pakistan ఫుల్ ఫ్లరిష్ గా ఏం లేదు. అక్కడ ప్రజలు తిండి కోసం అల్లాడే పరిస్థితి, ఆర్థికంగా మరి అది గ్రోత్ ఏం లేదు చూస్తే పాకిస్తాన్లో. అయినప్పటికీ కూడా ఈ సైనికుల యొక్క అజమాయిషీలు నడుస్తున్న దృష్ట్యా ఏంటంటే ప్రతిదానికి వాళ్ళు కాలు దువ్వటం, ప్రతిదాన్ని రెచ్చగొట్టడం, కలుషితమైన మానసిక స్థితితోటి కొట్టుమిట్టాడుతున్న నాయకత్వంలో pakistan బతుకుతా ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఇటువంటి నేపథ్యంలో ఈవేళ మన పహల్గాము లో జరిగిన దాడి తర్వాత ఏర్పడిన పరిణామాలు మరి అన్ని తెలిసినవే, దాని గురించి మళ్ళీ చర్చక్కర్లా. ఇవాళ ఐక్యరాజ్య సమితి చీఫ్ మరి ఏదైతే ఆయన యాంటోనియో గుటెరస్ ఇవి నిన్న ఒక సమావేశం తర్వాత ఆయన శాంతి వచనాలు పలుకుతా ఉన్నారు.
అవును.
శాంతిగా ఉండండి, మేము కావాలంటే దౌత్యం చేస్తాము, మేము సమన్వయం కుదురుస్తాము, మాట్లాడతాము, యుద్ధం కరెక్ట్ కాదు అని ఆయన చెప్పడం మంచిదే అది.
అవును. అవును.
కానీ వాస్తవ పరిస్థితులు చూస్తే కనుక యుద్ధం అనివార్యంగా కనిపిస్తా ఉంది.
ఓకే.
ఈ రోజు ఏంటంటే మన భారత్లో మరి చక్కగా వరుసగా జరుగుతున్న పరిణామాలు చూస్తే కనుక పాకిస్తాను సైన్యం 9 తప్పులు చేసి 9 చోట్ల కాల్పులు, 9 సార్లు కాల్పులు చేసి కవ్విస్తా ఉంది.
ఓకే. అవును.
కనీసం 26 మంది అమాయక సిటిజన్స్ ని పొట్టన పెట్టుకున్నామే, ఒక క్షమాపణ చెబుదాము, మన పొరుగు రాష్ట్రం దాయాది దేశమైన పౌరుల్ని చంపారు, కాబట్టి కనీసం ఒక చింతించి ఒక క్షమాపణ చెప్పి దానికోసం ఒక ప్రకటన కూడా చేయలేకపోయింది pakistan. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఏంటంటే pakistan లో ప్రేరేపిత ఉగ్రవాదులు ఇంకా ప్రేరేపిస్తా ఉన్నారు. ఉగ్రవాదుల యొక్క ఇంకా మనస్తత్వం అనేది ఇంకా అదే ఆ మనస్తత్వంతో కొనసాగుతా ఉందనేది అర్థమవుతా ఉంది. క్షమాపణలు చెప్పకపోగా మరి ఏదైతే సరిహద్దు రేఖ వెంబటి కాల్పులకు కూడా ఉసుగొల్పుతుంది అంటే ఇది ఎవరి యొక్క ప్రోత్సాహంతో జరుగుతుందో అందరికీ తెలుసు. నథింగ్ బట్ చైనా యొక్క అండ చూసుకొని చైనా దానికి సపోర్ట్ ఇస్తానని ఆల్రెడీ బాహాటంగా ప్రకటించింది. కాబట్టి మనం ఏదో యుద్ధం చేసి గెలుస్తాము ఇచ్చేస్తాము అనే ఒక భ్రమంలో pakistan ఇవాళ ఉంది. ఒకవేళ మనం ఒకసారి మన నేపథ్యం చూస్తే కనుక pakistan మనకి గతంలో 4 యుద్ధాలు జరిగినాయి రకరకాల సందర్భాల్లో. చివరి యుద్ధం 1999లో జరిగింది, తర్వాత కార్గిల్ది. అయితే ఏంటంటే అన్ని యుద్ధాల్లో భారతే పై చేయి, భారతే గెలిచింది. కానీ ఇవాళ పరిస్థితులు ఇంకా వేరు. ఇవాళ 2025లో ఉన్నాం మనం. ఇంకా భారతదేశం చాలా ఆయుధ సంపత్తి కానివ్వండి, సైనిక బలం కానివ్వండి, స్ట్రెంత్ ఇంకా పెంచుకుంది. ఇవాళ భారత్ని ఎదుర్కోవడం అనేది అంత ఆషామాషి విషయం కాదండి. ప్రపంచంలోనే మరి మామూలుగా యుద్ధాలంటే గతంలో సైనిక యుద్ధాలు ఉండేవి. ఇవాళ యుద్ధాలన్నీ కూడా ఎయిర్ బేస్, ఎయిర్ క్రాఫ్ట్ బేసే, ఆకాశం నుంచే యుద్ధాలు. సుదీర్ఘ సుదీర్ఘ దూరాలని లక్ష్యాన్ని చేసుకొని శత్రువుల్ని ఛేదించే రకమైన ఆధునిక యుద్ధ ప్రపంచంలో మనం ఉన్నాం మనం. ఇవాళ చూస్తే కనుక ప్రపంచంలోనే 4వ అతిపెద్ద air strength, aircraft strength ఉన్న దేశం భారతదేశం. ఇవాళ రాఫెల్ కానివ్వండి, సుమోకో కానివ్వండి, ఇంకా అనేకమైన క్షిపణులు మన దగ్గర ఎయిర్ క్రాఫ్ట్స్ మన దగ్గర ఉన్నాయి. 2200 పైచిలకు ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. 570కి పైగా మరి ఫైటర్ జెట్స్ మన దగ్గర ఉంది. ఇవాళ భారత్ని ఎదుర్కోవడం అంత ఆషామాషి కాదు. ఇవాళ చూస్తే కనుక వరుసగా పరిణామాలు చూస్తే కనుక మరి రష్యా కూడా భారతదేశానికి సపోర్ట్ ఇస్తూ పుతిన్ మరి ఏదైతే ఉన్నారో రష్యా అధ్యక్షుడు, ఆయన సందేశాన్ని ఇచ్చారు, మేము సపోర్ట్ ఇస్తామని. అట్లాగే మన తురుపు ముక్క india రక్షణ శాఖ సలహాదారుడు అజిత్ దోవల్, అతను గురించి చెప్పాలంటే చాలా ఉంది. అజిత్ దోవల్ ఒక ఊహకర్త, చాలా సైలెంట్ గా వైలెన్స్ క్రియేట్ చేయగలిగిన కెపాసిటీ కలిగిన ఒక తురుపు ముక్క మనకు అండగా ఉన్నాడు అజిత్ దోవల్. అట్లాగే ఇప్పటికే మోడీ గారు త్రివిధ దళాల అధిపతులతోటి సమావేశాలు చేశారు. అలాగే బోర్డర్ రాష్ట్రాలు ఏదైతే సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయో సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ చేయాలని చెప్పేసి మరి ప్రధానమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే పూర్తి స్వేచ్ఛని మన త్రివిధ దళాలకి మన భారత ప్రభుత్వం అప్పగించింది డెసిషన్ తీసుకోవడానికి. అట్లాగేంటంటే ఏదైతే సైనికేతర చర్యలు ఇప్పటికే ముందున్నాం, సైనికేతర చర్యల్లో మరి ఆర్థిక దిగ్బంధనం కానివ్వండి, మరి ట్రేడ్ని బంద్ చేయడం కానివ్వండి, తర్వాత pakistan కి వెళ్లే జల వనరుల్ని నిర్బంధించడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పటికే అతలాకుతలం అవుతున్న pakistan కి అది ఒక చాలా పెద్ద ఊహంతో, పగడబందీ వ్యూహంతో గతంలో జరిగిన యుద్ధాలకు భిన్నంగా ఈ రోజు భారత ప్రభుత్వం ఒక చాకచక్యంగా చాతుర్యంతో ముందుకెళ్తుందని చెప్పవచ్చు. నా ఉద్దేశం అయితే కనుక యుద్ధం అనేది జరిగే అవకాశాలే కనిపిస్తా ఉన్నాయి.
Okay.
మన భారత ప్రభుత్వం సేనల్ని అనేక చోట్ల మోహరించింది. మన ఎయిర్ బేస్ సెంటర్స్ ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు మన వాయుసేనలు, అట్లాగే మన క్షిపణుల్ని ఆల్రెడీ పొజిషన్స్ లోకి పెట్టి ఉన్నది. ఇవాళ మనం శాంతి జరగాలి, డిస్కషన్ జరగాలి, దౌత్యపరమైన విధంగా పరిష్కారం చేసుకోవాలని యునైటెడ్ నేషన్స్ మరి చైర్మన్ చెప్పినప్పటికీ కూడా పరిస్థితులు అందుకు ఆ రకంగా లేవు అన్నది నా అబ్జర్వేషను. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా భారత్ నుంచి గట్టి సమాధానం పాక్కి ఇచ్చి తీరుతుంది.
Yeah.
తద్వారా భవిష్యత్తులో మళ్ళీ కోల్పోకుండా, మళ్ళీ కాశ్మీర్లో ఏలు పెట్టకుండా, కాశ్మీర్ అంశంలో మరి కలగ చేసుకోవాలని విధమైన బుద్ధి pakistan కి ఈ పరిణామాల ద్వారా ఈసారి జరుగుతుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నానండి.
Yes. Great. Okay. Okay sir. Yeah, okay sir.